వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ మాదిరిగా మాట మీద నిలబడే వ్యక్తి కాదని వైసీపీ ప్రచార కమిటీ మాజీ సభ్యుడు తాడేపల్లి విజయకృష్ణ విమర్శించడం జరిగింది. బ్రాడీపేటలో బుధవారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా విజయకృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని పదమూడేళ్లు పార్టీ కోసం పనిచేసి ఆర్థికంగా నష్టపోయానని అన్నారు. బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని జగన్ గుర్తించలేదని, అందుకోసమే వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక నుండి పార్టీలకు దూరంగా ఉంటూ బ్రాహ్మణ సామాజిక వర్గ సమస్యల్ని తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి యాత్ర చేపడుతున్నానని ప్రకటించారు.
బ్రాహ్మణ జాతికి ఎటువంటి మనుగడ ఇవ్వరని నా ఉద్దేశం. ఎందుకంటే పదమూడు సంవత్సరాలు అనుభవించున్నా, లక్షలాది రూపాయలు పోగొట్టుకుని ఉంటా, లక్షలైంది చాలా పోగొట్టుకుని ఉంటా, నా ఆస్తులమ్మి పెట్టుంటా పార్టీకి. కేవలం Guntur పశ్చిమం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అని మాట ఇచ్చాడని రాజశేఖర రెడ్డి బిడ్డ మాట తప్పడనుకున్నా, కానీ తప్పేదే మాట, తిప్పేదే మడమ. ఇక తదిమా రాజకీయ పార్టీలు ఈ రోజున ఎన్డీఏ కూటమి ఇస్తుంది, మూడు చైర్మన్లు ఇచ్చారు. ముందు ముందు ఎట్లా ఉంటుందో చూద్దాం. నేను వెళ్ళను రాజకీయంలోకి, నేను బ్రాహ్మణ జాతి కోసమే ఉంటా. నా కులం నుంచి ఎవరికి ఇచ్చినా వాళ్ళకి సపోర్ట్గా మేము గెలిపించుకుంటాం. ఏ సీట్లు ఇచ్చినా మాకు అండగా ఏ పార్టీ అయితే నుంచుంటుందో మా అసోసియేషన్ వాళ్ళకల్లి ఖచ్చితంగా చూస్తుంది. మమ్మల్ని కా బ్రాహ్మణ జాతిని కాపాడేవాడికి ఎవరికైనా మేము సపోర్ట్గా ఉంటాం. నేను మాత్రం కులం కోసం, మా జాతి బతకడం కోసం, మనుగడ కోసమే ఈ యాత్ర మొదలు పెడుతున్నా.